Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero three episode తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ సంతాపంతాన్ని పిలిచి లక్ష్మీదేవి పూజకి కావాల్సిన సామాగ్రి లిస్టు రాపిస్తూ ఉంటారు. ఇంతలో ఒక పనివాడు గ్రామఫోన్ని శుభ్రం చేసే పనిలో ఉండగా అతను దాన్ని చాలా కఠినంగా అలా దులుపుతూ ఉండడాన్ని గ్రహించిన కులకర్ణి సర్కార్, ఏయ్ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అది చాలా విలువైన వస్తువు, దాన్ని నువ్వు జాగ్రత్తగా శుభ్రపరచాల్సి ఉంటుంది, అర్థమైందా అని అంటారు. ఇంతలో సంతాజీ, సర్కార్ మీరు ఇటువంటి విలువైన వస్తువు అయినప్పటికీ కూడాను పాతదాన్ని మీరు ఎందుకు ఇంకా ఇంట్లోనే ఉంచారు? దీనివల్ల ప్రస్తుతం ఏం ఉపయోగం ఉంది? దీన్ని తీసి బయట పడవేయచ్చు కదా అనగా వెంటనే సర్కార్, హా నాకు ఈ ఆలోచన రాలేదు, ఒకసారి లరా అని అతన్ని చెంపదెబ్బ కొట్టి, బేవకూఫ్, అర్థమవుతుందా అసలు ఇది ఎంత విలువైన వస్తువు? ఇది నా యొక్క స్థాయిని పెంచుతుంది. అసలు ఇటువంటి దాన్ని ఎవరైనా ఇంతవరకు తీసుకువచ్చుకున్నారా? ఇటువంటిది నా దగ్గర ఉంది కాబట్టి నాకు దాని యొక్క విలువ తెలుసు. ఇది చాలా అరుదైన వస్తువు కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా శుభ్రపరచుకోవాల్సి ఉంటుంది, అలాగే భద్రపరచుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క విలువ అలాగే ఇది మన యొక్క స్థాయిని పెంచుతుంది అనగా వెంటనే అలా పంతాజీ, సర్కార్ మీకు ఒక విషయం తెలుసా? ఇటువంటి గ్రామఫోన్ మీ దగ్గర మాత్రమే కాదు, ఇప్పుడు సలీం దగ్గర కూడా ఉంది. అతని యొక్క సోదరుడు అతని కోసం బహుమతిగా దీన్ని తీసుకువచ్చారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి గ్రామఫోన్ అతని సోదరుడు తెచ్చి ఇచ్చాడా? నాకు మరి ఈ విషయం చెప్పనేలేదు మీరు అనగా వెంటనే సంతాజీ, సర్కార్ మేము మీతో చెప్పాము కదా, అతని సోదరుడు వస్తూ వస్తూ ఏదో విలువైన వస్తువు తీసుకువచ్చాడు అని. అప్పుడు మీరే అన్నారు కదా మాకు ఇటువంటివన్నీ చెప్పవద్దు, సహజంగా బంధువులు అనేవారు వస్తువులు తీసుకువచ్చి ఇస్తూ ఉంటారు, ప్రతి ఒక్కటి తీసుకువచ్చి నాకు చెప్తారా అని మమ్మల్ని కోపడ్డారు, అందుకే ఈ విషయం మీతో చెప్పలేదు అని అలా మాట్లాడగా వెంటనే అలా కులకర్ణి సర్కార్ మరలా కోప్పడుతూ, ఆ అది సరే, నిజమే, గత కొద్ది సంవత్సరాల క్రితమే నా దగ్గర ఉంది, దీని యొక్క విలువ నాకు తెలుసు, ది ఇప్పుడు వారి దగ్గరికి రావడం అంత ప్రత్యేకమైనదేమీ కాదు అనగా వెంటనే సంతాజీ, హా సర్కార్ మీకు దీని యొక్క విలువ తెలుసు, కానీ మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మన గ్రామంలోని ప్రజలంతా ఏదైనా కొత్త వస్తువు వచ్చింది అంటే దానికి ఆకర్షితులు అయిపోతారు కదా. ఈ గ్రామఫోన్ రాగానే సలీం ఇంటి చుట్టుపక్కలకి అందరూ చేరిపోయి ఆ గ్రామఫోన్ నుంచి వచ్చే సంగీతాన్ని అలా వింటూ మైమర్చిపోతున్నారు తెలుసా అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, చూడండి అందరూ వెళ్తున్నారా అని మరలా అడిగి, సరే సరే ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఆ యొక్క సలీం ఇంటి మీద ఒక కన్ను వేసి ఉంచండి అనగా వెంటనే పంతాజీ, అయినా ఏముంది సర్కార్, సాధారణమైన ప్రజలకి ఇవి చాలా కొత్తగా అనిపిస్తాయి కాబట్టి వాళ్ళు ఇటువంటి వాటిని చూడడానికి కొంచెం మక్కువ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. అందుకే ఇది అలా వారి ఇంట్లోకి చేరగానే చుట్టుపక్కల వాళ్ళంతా చేరిపోయి గుమిగూడి ఆ యొక్క వస్తువుని చూడడానికి ఆసక్తిగా తిలకించడానికి మక్కువ చూపిస్తున్నారు అని అలా చెప్పడంతో వెంటనే కులకర్ణి సర్కార్, సరే నేను చెప్పింది చేయండి, జాగ్రత్తగా ఆ ఇంటి మీద ఒక కన్ను వేసి ఉంచండి అని వెంటనే కులకర్ణి సర్కార్ మనసులో చూస్తుంటే ఇప్పుడు గ్రామంలోని ప్రజలంతా ఈ యొక్క వస్తువుకి ఆకర్షితులు అయినట్టుగా ఉన్నారు. కాబట్టి నేను కూడా ఈ యొక్క విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం అని చెప్పి అలా మనసులో అనుకొని వారి ఇద్దరికి పని అప్పగిస్తారు. మరోవైపు ద్వారకామాయి వద్దకి గ్రామంలోని ప్రజలంతా చేరుకొని అలా కూర్చొని ఉంటారు సాయి యొక్క ప్రవచనం వినడానికి ఎదురు చూస్తూ. ఇంతలో సాయి మౌనంగా కూర్చొని ఉండగా చాలా సమయం చూసి చూసి చంప, ఏమిటి సాయి ఈరోజు ఇంకా ప్రవచనం మొదలు పెట్టలేదు, జిప్రి కనీసం నీవైనా చెప్పు, ఎందుకు సాయి ఇంతసేపు అలా మౌనంగా కూర్చున్నారనేది అర్థం కావడం లేదు, నీవు చెప్తే అయినా సాయి ప్రవచనం మొదలు పెడతారేమో అనగా వెంటనే జిప్రి, సాయి ఇప్పటికే చాలా సమయమైంది మేము ఇక్కడికి వచ్చి, సమయం మించిపోకుండా మీరు ప్రవచనాన్ని మొదలు పెట్టండి సాయి, ఎందుకంటే పిల్లలు కూడా బాగా ఆకలితో ఉండి ఉంటారు కదా, మేము ఇక్కడికి వచ్చి చాలా సమయం కావడంతో వాళ్ళకు కూడా భోజనం ఆలస్యం కాకముందే త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు ప్రవచనం పూర్తయితే అనగా వెంటనే సాయి, నేను కూడా ఒకరి కోసం ఎదురు చూస్తున్నాను జిప్రి అని అంటారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా ఎవరి కోసమా అని అలా ఆలోచిస్తూ ఎవరు సాయి అని అడుగుతారు. సాయి సలీం కోసం, సలీం రాగానే నేను ప్రవచనం మొదలు పెడతాను అని అనగా వెంటనే అక్కడ వారంతా ఇదేమిటి సాయి ఇలా చెప్తున్నారు, కేవలం ఒక్క వ్యక్తి కోసం సాయి ఇలా ఆపడమా అని మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే సాయి, చందు నీవు వెళ్ళి నేను సలీంని పిలుచుకురమ్మన్నానని చెప్పి తీసుకురా అని అంటారు. అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే అక్కడ ఉన్న శ్రీకాంత్ గారు, సాయి ఇంతకుముందు ఎన్నడూ ప్రవచనానికి ఎవరైనా రాకపోతే ఇలా ప్రత్యేకంగా పిలిపించేవారే కాదు, మరి ఈసారి మాత్రం సాయి ఇలా పిలిపించడానికి గల కారణం ఏమై ఉంటుంది, ప్రత్యేకంగా సాయి అతన్ని ఈసారి ఆహ్వానిస్తున్నారు అని అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సలీం వాళ్ళ ఇంట్లో కొంతమంది కూర్చొని సంగీతాన్ని అలా మైమర్చిపోయి వింటూ ఉంటారు. ఇంతలో ఒక మహిళ, గత కొద్ది సంవత్సరాల క్రితం ఈ యొక్క సంగీత సాధనాన్ని కేశవ్ తీసుకువస్తే మనం చూశాము, ఆ రోజున చాలా వింతగా అనిపించింది. నిజంగా అప్పుడు అతను తీసుకురావడం ఆలస్యం, అందరం చక్కగా వెళ్ళి వింటూ ఉండేవాళ్ళం. మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ రోజున ఈ సంగీత సాధనాన్ని మీ సోదరుడు మీకు తీసుకువచ్చి ఇచ్చారు. నిజంగానే ఇది అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి సలీం భాయ్, ఈ యొక్క సంగీత సాధనం మీ యొక్క ప్రతిభని అలాగే మీ యొక్క గొప్పతనాన్ని తీర్చిదిద్దే విధంగా మీకు కులకర్ణి సర్కార్ గారి స్థాయి వచ్చే విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే కులకర్ణి సర్కార్ లాంటి గొప్పవారు మాత్రమే ఇటువంటి వస్తువులని కొనుగోలు చేసి తీసుకురాగలరు. కానీ ఇప్పుడు మీ దగ్గర కూడా ఈ వస్తువు ఉంది అంటే తప్పకుండా మీ యొక్క ప్రతిష్ట పెరిగినట్టే అని అంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న చందు ఆ సాధనాన్ని అలాగే చూస్తూ ఉండగా వెంటనే సలీం గ్రహించి, ఏమిటి అలాగే చూస్తూ ఉన్నారు? ఇదిగోండి, ఇది మా సోదరుడు తీసుకువచ్చారు, మీరు కూడా దీన్ని అలా సంగీతం వింటూ చూస్తూ ఉండిపోవచ్చు అనగా వెంటనే చందు, చూడడానికి చాలా అద్భుతంగా ఉంది, కానీ ఇప్పుడు కాదు, మరెప్పుడైనా వస్తాను. ఇప్పుడు నేను మిమ్మల్ని పిలవడానికి వచ్చాను. సాయి చెప్పారు, ప్రస్తుతం అక్కడ జరుగుతుంది కదా, ఆ కార్యక్రమానికి ఆహ్వానించి నిన్ను ప్రత్యేకంగా తీసుకురమ్మని చెప్పడంతో నేను వచ్చాను అనగా వెంటనే అలా రిహానా కంగారు పడిపోతూ, అయ్యో ఈరోజు ప్రవచనం ఉంది అనే విషయం నేను మర్చిపోయాను, పదండి పదండి ద్వారకామాయికి వెళ్దాం అని చెప్పి అలా బయలుదేరబోతుంది. ఇంతలో ఒక్కసారిగా సలీం, చూడండి, ఈ ఒక్క రోజుకి నేను మాత్రం రావాలనుకోవడం లేదు, ఇంతకుముందు చాలాసార్లు నేను ప్రవచనానికి రాలేదు, కానీ ఈరోజు మాత్రం సాయి ప్రత్యేకంగా ఇలా పిలుస్తున్నారు, నేను మరెప్పుడైనా వస్తాను అని అంటారు. ఇంతలో చందు, చూడండి సలీం భాయ్, సాయి మీకోసమే ప్రవచనం కూడా మొదలు పెట్టకుండా ఉన్నారు, కాబట్టి ప్రత్యేకంగా నిన్నే తీసుకురమ్మని చెప్పారు, నీవు ఇప్పుడు రావాల్సిందే అని అంటారు. వెంటనే అలా సలీం గారు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రిహానా, మనం త్వరగా వెళ్ళాలి అనగా ఇంతలో మరొకరు, సాయి ఇంతకు ముందు వెన్నడూ ఇలా చెప్పింది లేదు, సరే మొదట మనం ద్వారకామాయికి వెళ్దాం, ఇప్పుడు మాత్రం ఈ సంగీత సాధనాన్ని ఎక్కడే పెడదాం సలీం బాయ్ అని అంటారు. వెంటనే సలీం, సాయి ఇంతకుముందు ఎన్నడూ పంపంది, ఈ రోజు ఇలా పంపడానికి గల కారణం ఏమిటంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రిహానా, సరే ఏది ఏమైనా కూడా నీవు బయలుదేరు, సాయి చెప్పారు కదా అని అంటారు. సరే అని చెప్పి వాళ్ళు ఆ సంగీత సాధనాన్ని ఆపేసి అక్కడి నుంచి బయలుదేరి ద్వారకామాయి వద్దకి చేరుకుంటారు. సాయికి నమస్కరిస్తారు. ఆ తర్వాత, క్షమించండి సాయి, కొంచెం ఆలస్యమైంది, సోదరుడు నాకు గ్రామఫోన్ తీసుకువచ్చి ఇవ్వడంతో మేము దాన్ని వింటూ అలా ఆదమర్చిపోయాము అని అంటారు.
వెంటనే ఆ మాటలు విన్న అక్కడి ప్రజలంతా ఏమిటి గ్రామఫోనా అని అంటారు. వెంటనే అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి సహజనంగా కొత్త వస్తువులు వచ్చినప్పుడు ఇలా మైమర్చిపోతూ ఉంటాంలే అనగా ఇంతలో భీమా ఒక్కసారిగా ఏమిటి ఆ యొక్క సంగీత సాధనం నీ దగ్గర ఇప్పుడు ఉందా అని చెప్పి అలా వాళ్ళందరూ మేము తప్పకుండా అక్కడికి వచ్చి వినాలనుకుంటున్నాం అని ఒకరి తర్వాత ఒకరు అనడంతో హా మీ అందరూ రావచ్చు అని అంటారు. ఇంతలో సాయి ప్రవచనం మొదలు పెడదామా అని చెప్పి అలా దీపావళికి సంబంధించిన ఒక కథని వారికి చెప్పడం మొదలు పెడతారు. వాళ్ళందరూ చాలా ఆసక్తిగా దాన్ని వింటూ ఉంటారు. ఇంతలో రిహానాకి ఒక్కసారిగా ఆమె ఆ కంగారులో వస్తూ వస్తూ ఇంటికి తాళం వేయడం మర్చిపోయాననే విషయం గుర్తురాగా వెంటనే ఆ విషయం సలీంకి చెబుతుంది. వెంటనే సలీంకి అలా ఊహ వచ్చేస్తుంది. ఇంటికి ఎవరో ముసుగు వేసుకొని వచ్చేసి ఆ గ్రామఫోన్ని వాళ్ళు అపహరించి తీసుకొని వెళ్తున్నట్టుగా అలా భ్రమ కలుగుతుంది. వెంటనే అతను కంగారు కంగారుగా పైకి లేచి, సాయి క్షమించండి, నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి, రిహానా ఇక్కడికి వచ్చే కంగారులో తాళం వేయడం మర్చిపోయింది, ఒకవేళ ఆ గ్రామఫోన్ని ఎవరైనా అపహరిస్తేను అనగా ఇంతలో శ్రీకాంత్ కలగజేసుకొని నీవేమీ కంగారు పడవలసిన అవసరం లేదు, ఇది మన షిరిడి గ్రామం, ఇక్కడ అన్ని వస్తువులు సురక్షితంగానే ఉంటాయి అనగా వెంటనే సలీం లేదు లేదు, నేను ఈసారి మాత్రం ఇప్పుడు వెళ్ళి వెంటనే గ్రామఫోన్ని ఎలా ఉంది అనేది చూసుకొని తీరాల్సిందే, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని చెప్పి అతను అక్కడి నుంచి హడావిడిగా నడుచుకొని వెళ్ళిపోతాడు. వెంటనే సాయి కలగజేసుకొని రిహానా ఇప్పుడు నీవు కూడా సలీంతో పాటు ఇంటికి వెళ్ళు, కాకపోతే ఒక విషయాన్ని మాత్రం అతనికి గుర్తు చెయ్యి, దీక్షిత్ గారు అతనికి నూట యాభై దుప్పట్లు తయారు చేయమని అతనికి డబ్బు కూడా ఇచ్చారు, కాబట్టి నీవు వీలైనంత త్వరగా సమయానికి ఆ దుప్పట్ల ఆర్డర్ ఫినిష్ చేయమని చెప్పి అతనికి కొంచెం గుర్తు చెయ్యి అని అంటారు. వెంటనే రిహానా అలా ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఈ విషయం నాకు అసలు చెప్పనే లేదే అని అలా మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత సమయానికి సలీం ఇంటి వద్దకు చేరుకొని ఆ గ్రామఫోన్ని అలా తాకి చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో రిహానా అలాగే కుమారుడు ఇద్దరు అక్కడికి చేరుకొని అలా అతని యొక్క ముఖం చూస్తూ కంగారు పడిపోతూ, ఏమండి ఈ గ్రామఫోన్ కోసం మీరు ఇలా మధ్యలో రావడం ఎంతవరకు సబబు? ఇంతకుముందు ఎన్నడూ ఇలా చేసింది లేదు, ఈరోజు మీరు ఇలా సాయితో మాట్లాడుతూనే వచ్చేసారేమిటి? సాయి దగ్గర ఉన్నాము అంటే ఏవైనా సురక్షితంగా ఉంటాయి అనే విషయం తెలిసిందే కదా, మీరు ఇలా ఇది అపహరణకి గురి అవుతుందని ఎందుకు అభిప్రాయపడ్డారు? అసలు ఎందుకు ఇలా కంగారు పడుతున్నారు అనగా వెంటనే సలీం, చూడు నీవు అలా తాళం వేయడం మర్చిపోయావు, అందుకే నాకు ఈ యొక్క గ్రామఫోన్ ఎక్కడికైనా పోతుందేమో అని భయం వేసింది. ఒకవేళ అదే జరిగినట్టయితే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఇది ఎంత విలువైన వస్తువు, ఇది మన గ్రామంలో మనకి మాత్రమే ఉంది ఇప్పుడు. మరి అటువంటప్పుడు ఇది ఎంత జాగ్రత్తగా ఉంటుంది? ఒకవేళ ఎవరైనా దీన్ని అపహరించాలని ప్రయత్నం చేస్తేను అప్పుడు మన స్థాయి ఏమవుతుంది? ఇది ఇప్పుడు మన యొక్క స్థాయిని పెంచింది. అటువంటి విలువైన వస్తువుని మనం చాలా చక్కగా జాగ్రత్తగా సంరక్షించుకోవాల్సి ఉంటుంది. కులకర్ణి సర్కార్ గారి తర్వాత ఇప్పుడు మన ఇంటి దగ్గర మాత్రమే ఉంది కాబట్టి ఇప్పుడు మనం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అతను అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే రిహానా, ఇదేమిటి ఇతనిలో ఇంత మార్పు? ఇది మన వస్తువే, కానీ మీరు మాత్రం ఇలా కులకర్ణి సర్కార్తో పోల్చుకుంటూ ఇలా ఈ వస్తువు మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే అతను, చూడు మనం తర్వాత మాట్లాడుకుందాము, మొదట సంగీతం విందాం అనగా వెంటనే అలా రిహానా, చూడండి మీరు సాయి ప్రవచనానికి వచ్చిన అక్కడ కూడా మీరు ఏదో ఆలోచనలో ఉన్నారు. మీరు ఈ సంగీత సాధనం వచ్చిన దగ్గర నుంచి పూర్తిగా మీరు ఏదో భ్రమలో ఉంటున్నట్టుగా అనిపిస్తుంది. మీరు శ్రద్ధంతా దీని మీదే పెడుతున్నారు. చూడండి, మీరు నాకు అసలు విషయం చెప్పడం కూడా మర్చిపోయారు. దీక్షిత్ గారు నూట యాభై దుప్పట్లు తయారు చేయమని చెప్పి మీకు ఆర్డర్ ఇచ్చారంట కదా, ఆ సమయం దగ్గర పడుతుందని నాకు సాయి హెచ్చరిక తెలియపరిచారు. మరి ఆ విషయం కూడా చెప్పనే లేదు, ఎందుకు మీరు ఇలా మర్చిపోయారు అనగా వెంటనే అతను నిజమే నేను మర్చిపోయాను అని అంటారు. వెంటనే అలా మరలా గుర్తు చేసుకొని, అయినా కంగారు పడవలసిన అవసరమేముంది, మనం జిప్రీని పనిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఆ దుప్పట్లని తయారు చేశాము అంటే సరిపోతుంది కదా. నిజానికి ఈ యొక్క గ్రామఫోన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి నా ధ్యాసంతా దాని మీదే ఉంది. అలా నాకు సంగీతం వింటూ ఉండిపోవాలనిపిస్తుంది అని చెప్పి అలా మరలా సంగీత సాధనాన్ని ఆన్ చేసుకుని వింటూ ఉండిపోతారు. రాత్రి సమయానికి గ్రామంలోని వారంతా అలా సలీం ఇంటి వద్దకు చేరుకొని ఆ గ్రామఫోన్ నుంచి వస్తున్న సంగీతాన్ని అలా వింటూ మైమర్చిపోయి కూర్చొని ఉంటారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. సాయి దుని ఎదురుగా కూర్చొని దుని నుంచి కొంచెం ఊది తీసి అలా ఒక పొట్లం కట్టి తర్వాత బయట కూర్చున్న వ్యక్తి దగ్గరికి తీసుకువచ్చి దీన్ని కొంచెం నీటిలో కలుపుకొని రోజు కొంచెం కొంచెంగా తాగు. అలాగే ఒక విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో, ఇప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు మిఠాయి తిననే తినకూడదు, అప్పుడే నీ ఆరోగ్యం బాగుంటుంది, నీవు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి మిఠాయిలు తినకుండా ఎలా ఉండగలను, అసలు నాకు మిఠాయిలంటే మక్కువ ఎక్కువ మీకు తెలుసా, పూరన్ పోలి, మోదక్, కీర్ అసలు ఇలా చెప్పుకుంటూ పోతే అసలు నాకు మిఠాయిలు చాలా ఇష్టం. నాకు మిఠాయిలు కళ్ళకు కనిపించాయి అంటే నేను అసలు తినకుండా ఉండలేను అనగా వెంటనే సాయి, చూడు, నీవు నీ నోట్ని అదుపు చేసుకోకపోయినట్టయితే నీ చక్కెర వ్యాధి బాగా ముదిరిపోతుంది, అప్పుడు సమస్యలు ఎక్కువ అవుతాయి అని అంటారు. వెంటనే అతను, సాయి నేను మిఠాయిలకి బాగా ఆకర్షితుడిని అయిపోయాను, ఈ వయసులో ఇప్పుడు నేను తినకుండా ఎలా ఉండగలను చెప్పండి, ఇక నేను తినకుండా ఉండడం కంటే ఒకేసారి మరణించడం మేలని నా యొక్క అభిప్రాయం. నాకు అంత ఎక్కువ ఇష్టం, నేను అసలు తినకుండా నన్ను నేను అదుపు చేసుకోలేను ఎట్టి పరిస్థితిలోనూ అని అంటారు. వెంటనే సాయి, సరే ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి సాయి నడుచుకొని వెళ్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.